భారతదేశ తొలి మహిళా ప్రధాని మంత్రిగా అమూల్యమైన సేవలు అందించిన స్వర్గీయ మాజీ ప్రధాని ఇందిరాగాంధీ 107వ జయంతి సందర్భంగా గుమ్మడిదల మండలం బొంతపల్లిలో ఇందిరాగాంధీ విగ్రహానికి ఆ పార్టీ గ్రామ అధ్యక్షులు ఎండి ఆజాం, మండల అధ్యక్షులు పుట్ట నరసింహరావు ఆధ్వర్యంలో పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీ సభ్యులు సురభి నాగేందర్ గౌడ్, దేవాలయ కమిటీ అధ్యక్షుడు శంకర్ యాదవ్, తులసిదాస్, సద్ది విజయభాస్కర్ రెడ్డి, వినోద్, మోహన్, హుస్సేన్, భిక్షపతి రెడ్డి, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ప్రధాని అయినటువంటి స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భంగా ఈరోజు దేశవ్యాప్తంగా మన అన్ని రాష్ట్రాల్లో, అన్ని గ్రామాల్లో మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మరి ఈరోజు వారి జయంతి సందర్భంగా వేడుకలు జరుపుకోవడం జరుగుతూ ఉంది. మరి ఈరోజు వారు చేసినటువంటి సేవలు మరి గరీబ్ హటావో అనే నినాదంతో మరి వాళ్ళ ప్రజలకు చేసినటువంటి సేవలను గుర్తింపు చేసుకొని మరి ఈరోజు మరి మండల కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు మండలంలోని అన్ని గ్రామాల్లో కూడా మరి పెద్ద ఎత్తున వారి స్వర్గీయ ఇందిరాగాంధీ గారి మరి జయంతి వేడుకలు జరుపుకుంటున్న శుభ సందర్భంగా వారికి ఘనంగా మండల కాంగ్రెస్ పార్టీ తరఫున నివాళులు అర్పిస్తూ మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను.
మండల వ్యాప్తంగా నివాళులు అర్పించడం జరిగింది. ఇందిరాగాంధీ అంటేనే గరీబోళ్లకు గుర్తు, ఏ లీడర్ గుర్తు లేదు, ఇందిరాగాంధీ గుర్తు. ఎందుకంటే గరీబీ హఠావో నిదానంతో ఇండ్లు ఇవ్వడం జరిగింది. మొదటిసారిగా ఇందిరాగాంధీ గారి ఇల్లు బ్యాంకులు జాతీయకరణ చేసి సామాన్యులకు కూడా లోను అందుబాటులో ఉండేటట్టు చేయడం జరిగింది. ఎప్పుడైతే ఇందిరాగాంధీ గారే అసెంట్ చట్టం తెచ్చి అసెంట్ ల్యాండ్స్ ఇవ్వడం జరిగింది. ఆ ఇందిరాగాంధీ ఇచ్చింది తప్ప ఇంతవరకు ఏ గవర్నమెంట్ కానీ ఎవరు కానీ ఇచ్చింది లేదు. అందు గురించి ఈ ఇందిరాగాంధీ పేరును చిరస్థాయిగా ఉంటుంది. ఆమె చనిపోయి ఎన్ని సంవత్సరాలైనా ఎప్పటికీ ప్రజల్లో ఉంటుంది. ఎందుకంటే గరీబోళ్ళకు మంచి చేసింది కాబట్టి. చెప్పే నాయకులే ఉన్నారు తప్ప ఇంత మంచిగా చేసిన నాయకులు లేరు. అందుకే ఇందిరాగాంధీ గారిని ఎప్పుడు స్మరించుకుంటూ ఉంటారు ప్రజలు.
భాగంగా కొత్తపల్లిలో, కానుకుంటలో, అట్లాగే ముఖ్యంగా బొంతపల్లిలో ఇందిరాగాంధీ జయంతి వేడుకలు బాగా పెద్ద ఎత్తున జరుపుకోవడం జరిగింది. పండ్లు పంపిణీ చేయడం కూడా జరిగింది. ఈ వేడుకలో భాగంగా ముఖ్య నాయకులందరూ పాలు పంచుకోవడం సంతోషంగా ఉంది. ఇందుకు సహకరించిన మా నాయకులందరికీ సంతోషం వ్యక్తం చేస్తూ.